కరువు కాటకాలకు నిలయమైన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించిన ఏకైక ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని పేర్కొన్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో తోగుట, భూంపల్లి, అక్బర్పేట్, దుబ్బాక మండలాలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు నూట యాభై మూడు మందికి చెక్కులను అందజేశారు. అంతకుముందు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఐసీడీఎస్ కార్యాలయాన్ని సందర్శించారు. దివ్యాంగులకు ఇరవై ట్రై సైకిళ్లను కూడా పంపిణీ చేశారు. అంగన్వాడీ టీచర్లకు యూనిఫామ్ చీరలను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను మరచి పాత ప్రభుత్వంపై విమర్శలు చేయడమే పనిగా పెట్టుకుందన్నారు. ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను వారి గుండెల నుండి దూరం చేయలేరని తెలిపారు. రైతులకు విద్యుత్ సమస్యలు లేకుండా చూడాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మాపై ఏమైనా కోపం ఉంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టండి, కానీ రైతులను ఎందుకు ఇబ్బంది పెడతారని ప్రశ్నించారు. ధర్నాలు చేస్తే తప్ప మల్లన్న సాగర్ నుండి నీటిని విడుదల చేయలేదన్నారు. ఈ క్రమంలో S C S T chairman Bakki Venkataiah, Z P T C Ravinder Reddy, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించి మరి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ముందుగా మా లబ్ధిదారులందరికీ, మా అక్కలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి పోలు కూడా లేదని చెప్పి నేను నెల రోజుల నుంచి లబోదిబో మనం మొత్తుకుంటే కూడా ఈ రోజు వరకు కూడా ఏ రైతు ఒక పోలు కూడా ఇచ్చిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఒక వైర్ ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఇంత దారుణంగా రైతుల మీద మరి మరి వాళ్ళకి ఏ విధమైన అభిప్రాయం ఉంటుందో నాకు తెలియదు. ఇవాళ ఈయన నిన్న మొన్న డిపాజిట్ రాలేదు నిలబడ్డాడు పాపం పెద్ద మనిషి. ఇది రెండోసారి రెండోసారి కూడా డిపాజిట్ రాకుండా ఓడగొడితే కూడా వాళ్ళ సిగ్గు లేకుండా ఆయన ఏం చేస్తున్నాడు? ఇవాళ ఇవాళ వాళ్ళు రాష్ట్రం ముఖ్య మా ప్రభుత్వం వచ్చింది, పైసలు వస్తే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్ వస్తే మరి మంత్రులు ఎవరైనా చేస్తారు, మరి దేనికి ఖర్చు పెట్టాలి అవి? ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకు ఇవాళ పైసలు ఇచ్చి నీ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటాము అని చెప్పి మరి వాళ్ళ ప్రభుత్వంలో అది ఏం సమాచారమో ఏం ఆచారమో మరి వాళ్ళ ఊరు తెలుసు, ఇప్పటి వరకు అది ఆ కల్చరే లేదు మన దగ్గర. మొన్న కూడా ఉప ఎన్నికలలో మరి మన అభ్యర్థి ఓడిపోతే ఏ ఒక్క రోజు కూడా మరి అధికార కార్యక్రమాలకు ఎక్కడ కూడా మరి హాజరైన దాఖలాలు లేవు మన ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో. ఇప్పుడు అందరికి కూడా ఓడిపోయిన వాళ్ళకు, డిపాజిట్ రాని వాళ్ళకు, ఎవరికి పడితే వానికే పైసలు ఇచ్చి మంత్రుల సంతకాలు చేసుకొని గుళ్ళలకు, బండ్లకు, సంఘాలకు ఇయ్యండి, ఇస్తే తప్పలేదు. కానీ ఇవి కూడా నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా మీరు ఇయ్యండి, నేను ఏం అబ్జెక్షన్ చేస్తలేను, మేము ఎక్కడ కూడా దాఖలాలు కూడా ఇస్తలేము. వాటితో పాటు కాలువలకు నీళ్ళు ఇయ్యండి, రైతులకు ఫర్టిలైజర్ ఇయ్యండి, ఏదైనా సమస్యలు ఉంటే ముందుకు రండి. మరి ఎక్కడెక్కడ ఆగిపోయినా కాలువలు ఉంటే కాలువలు తవ్విండ్రి, బిల్డింగ్లు అయిపోతే బిల్డింగ్లు చేయండి. మరి అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ మరి వారి సమస్యల మీద మాట్లాడుకుంటే ముందుకు రండి, మేము స్వాగతిస్తామని చెప్తున్నా. పైసలు తీసుకొని నువ్వు ఊళ్ళ కొట్టి పోయి కొబ్బరికాయలు కొట్టినంత మాత్రాన మరి అది కరెక్ట్ కాదు. మరి ఇన్ని సమస్యలు ఉన్నాయి, మరి రైతుల గురించి ఏ ఒక్క రోజు కూడా మరి ఆలోచన వస్తలేదు మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ, మరి మన లోకల్ ఉన్న పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ. మేము కూడా ఎక్కడ కూడా వ్యతిరేకం చేయము, అభివృద్ధులు ఎప్పుడు కూడా ఆటంకం కల్పించము. మరి ఏదో ఒకటి చేసుకుంటా పోతే మరి ఇవన్నీ వాళ్ళు చేయాలి, మళ్ళీ ఇవి కూడా ఉన్నాయి కదా. ఇలా నీళ్ళు ముఖ్యంగా రైతులకు సంబంధించిన గ్రామాలకు తూములకు నీళ్ళు పోక ఇబ్బంది పాలవుతున్నారు. మెయిన్ కాలువలు కూడా కంప్లీట్ కాక అక్కడక్కడ వదలక మీ మంత్రులు వచ్చి ప్రోటోకాల్ ప్రకారం రాత్రి పన్నెండు గంటలకు మన కొండ సురేఖ గారు వచ్చి మల్లన్న సాగర్లో నీళ్ళు వదులుతారు రాత్రి బారా బజే రాత్రి. ఇది ఏం మరి వాళ్ళది ఏం ఆచారాలు, మరి వాళ్ళ ఏం ప్రోటోకాల్ నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పటికైనా మరి ఈ నాయకులకు బుద్ధి రావాలి. ఈ ప్రభుత్వానికి కూడా రైతుల పట్ల పూర్తిగా అవగాహన ఉందో లేదో తెలుసుకోవాలి. ఈ ప్రాంత ప్రజలు మరి పూర్తిగా మరి రైతులు కాబట్టి ఆ రైతుల గురించి మరి మేము అనునిత్యం రోజు కాలువల పొంటి, చెర్ల పొంటి, కుంటల పొంటి, కరెంటు సమస్యల మీద మరి మేము ఆ దాని మీద మేము తిరిగితే ఇవాళ వీళ్ళేమో హానీమూన్ యాత్ర అంటే వీళ్ళు తిరుగుతున్నారు. కొత్త పెళ్లి చేసుకున్నారు కదా, కొత్త మురుపం పొద్దున్నది అన్నట్టు మరి ఎట్లయితే ఉన్నదో ఇవాళ వాళ్ళకు కూడా మరి అదే విధంగా ఉన్నది తప్ప ఎక్కడ కూడా ఈ గవర్నమెంట్ మరి రైతుల కోసమో పేదవారి కోసం ఆలోచించే మరి శక్తి ఎక్కడ కూడా లేదు. రెండు లక్షలు డబ్బులు కావాలంటే మా దగ్గర డబ్బులు లేవు, ఓ ట్రాన్స్ఫార్మర్ లేదు, ఓ కరెంటు పోల్ లేదు, ఓ ఏది కూడా ఇచ్చే పరిస్థితులు ఇవాళ లేరు. దయచేసి మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు వచ్చేది ఎండాకాలం, అన్ని గ్రామాలలో కూడా మంచినీరు రావాలి. చాలా గ్రామాలలో మళ్ళా ప్లాస్టిక్ బిందెలు కనబడుతున్నాయి. ఇవాళ రేపు బాయిల కాడికి నీళ్ళు తెచ్చుకుంటారు సైకిళ్ళ మీద, ఆటోల మీద, ట్రాక్టర్ల మీద. ఎప్పటి వరకు మన దగ్గర ప్లాస్టిక్ బిందెలే బంద్ అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా సురువైనాయి. ఇప్పుడు ఊళ్ళ కొండ తిరిగితే ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని సైకిళ్ళ మీద నీళ్లు మోసుకునే పరిస్థితి మళ్ళీ వచ్చింది. మీరు కూడా గమనిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా వచ్చేది అసలు ఇంకా ఎండాకాలమే స్టార్ట్ కాలేదు. మరి ఇంకా నాలుగు మాసాలు మరి ఈ సమ్మర్లో మంచినీళ్ళు కావాలి, బాయిలకాడ మొన్న నాట్లు పడ్డాయి, మా నాట్లకు నీళ్లు కావాలి, కరెంటు కావాలి, మనుషులు కావాలి, మరి పెస్టిసైడ్స్ కావాలి. ఇవన్నింటి మీద మరి కేంద్రీకరించి చేయాలని చెప్పి నేను కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా ఈ వేదిక ద్వారా. మరి ఈ చేసిన పథకాలు, కేసీఆర్ గారు చేసిన పథకాలు మరి దీన్ని నిర్వీర్యం చేసి పేర్లు మార్చి వేరే పథకాల పేర్లు మార్చి పెట్టుకునే పరిస్థితిలో ఇవాళ ప్రభుత్వం ఉన్నది. మరి మొన్న అసెంబ్లీ సమావేశాలలో ఎనిమిది రోజులు అసెంబ్లీ సమావేశాలు ఉంటే ఎనిమిది రోజులు కేసీఆర్ తిట్టుడు, మంత్రులు తిట్టుడు తప్ప మేము ఇది చేస్తాం, కొత్తగా వచ్చినాం, కొత్తగా వచ్చినప్పుడు ప్రజలకి సేవ చేస్తాం, మా పథకాలు ఇవి, మేము ముందుకు మీకంటే బాగా పనిచేస్తాం, ఇంకా కూడా బాగా పనిచేస్తాం, మీరు ఇచ్చిన పథకాలను కంటిన్యూషన్ చేస్తామని ఎక్కడ కూడా చెప్పలేదు ఇప్పటి వరకు. ముందుగా లేవగానే కేసీఆర్ తిట్టాలి. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు కదా, కాళేశ్వరం మేడిగడ్డగాను ఒక బ్రిడ్జ్ మీద బ్రేక్ అయితే నాలుగు పిల్లర్లు చేంజ్ చేయాలంటే దానికి పెద్ద రాద్ధాంతం, నువ్వు చేయకూడదు వద్దంటుంటారు. నీ ఇంటికి ఇస్తున్నావు పైసలు, ప్రభుత్వమే కదా, మేము కట్టలేదా? నాకు వేల కోట్లు తెచ్చి ఇలా నీళ్ళు ఇప్పే నీళ్ళు ఇప్పేయగలిగి నీ ముఖానికి ఎక్కడన్నా నీ ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ రాష్ట్రాలలో చాలా రాష్ట్రాలలో కూడా మీ ప్రభుత్వం ఉన్నది. నువ్వు ఏ ఒక్క స్టేట్లో చూపి నువ్వు ఇంత త్వరితగతిన ప్రాజెక్టులు ఎక్కడైనా కట్టినావా? మీ ముఖ్యమంత్రులు ఎవరైనా పనిచేసిండ్రా? మీ మంత్రులు ఎవరు పనిచేసిండ్రా? ఇవన్నీ కూడా ఇలా ప్రజలు గమనిస్తున్నారు, మరి రైతులు పూర్తి స్థాయిలో గమనిస్తున్నారు. ఇకపోతే కొత్త రకం, నిన్న మా రైస్ మిల్లర్లు అందరూ వచ్చి నన్ను కలిసిండ్రు, జిల్లా రైస్ మిల్లర్. నేను గతంలో రెండు పర్యాయాలు ఎంపీగా ఉన్నా. ఎంపీగా ఉన్నప్పుడు అందరూ కూడా నాకు రైస్ మిల్లర్ పరిచయం. సార్, మా దగ్గర గత ఐదారు సంవత్సరాల నుంచి రైతులు పండించిన ఐకేపీ ద్వారా కొనుగోలు ద్వారా పండించిన పంట మరి మా దగ్గర నిల్వ పెట్టిండ్రు. మరి ఆ నిల్వ పెట్టిన రైస్ను బియ్యం చేసి మేము ఎఫ్సిఐకి ఇవ్వాలి. మరి రెండు మూడు సంవత్సరాల నుంచి ఎఫ్సిఐ మా దగ్గర ఉన్న బియ్యం తీసుకుపోవట్లేదు. మరి ఇప్పుడు ఆ బియ్యాన్ని మొత్తం ప్రైవేటు వ్యక్తులకు టెండర్ల ద్వారా ఒక నాలుగైదు కంపెనీలకు మరి వాళ్ళు ముట్ట చెప్పిండ్రు. మరి మేము గతంలో ప్రభుత్వం
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.